పరిశుద్ధుడైన దేవుని నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలండి. మరి ఈరోజు వాక్యాన్ని ధ్యానం చేసుకునే ముందు జీసస్ బ్లెస్సింగ్ అనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన ప్రభు నామంలో మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వాక్యానికి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క సహకారము మా ఛానల్కి అందించవలసిన ప్రభు నామములో కోరుకుంటూ ఇక వాక్య సందేశంలోకి వెళదాం. ఈరోజు వాక్యము ఆశీర్వాదము అన్న పదం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. దేవుడికి మహిమ కలుగుగాక. వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. దయగలనైనా కృపగల తండ్రి, ఈ యొక్క సమయంలో నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు వందనములు. ఈ మాటలు నీవు కనుక తండ్రి ప్రకటిస్తున్న నన్ను జ్ఞాపకం చేసుకొని నీ ఆశీర్వాద వచనములు తండ్రి చెప్పిన నాకు విన్న వారికి దయచేయమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సంగమ, క్రైస్తవ జీవితములో క్రైస్తవ జీవితములో ఇష్టమైన పదం ఏదైనా ఉందా? ఆకర్షణకరమైన పదం ఏమైనా ఉందా? వినసొంపగలిగిన వాక్యం ఏదైనా ఉందంటే ఇది ఒకటే, ఇది ఒకటే. మీరు ఏ కూడికలో కన్నా వెళ్ళండి, ఏ సంఘంలో కన్నా వెళ్ళండి, లేదంటే ఎక్కడైనా మీరు వాక్యం వినండి, ఆశీర్వాదము దేవుడు నీకు ఇస్తున్నాడు అని ఏ బోధకులు చెప్పినా, ఏ సువార్తకులు చెప్పినా వెంటనే మన హృదయము మన చెవులు కూడా అటువైపు పరిగెడతాయి. ఎందుకు? మనకు లాభం కావాలి. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఎలాంటి స్వభావం కలిగి ఉన్నా మనకు ఆశీర్వాదం కావాలి. ఆలయానికి వెళ్ళినా వెళ్ళకపోయినా, వాక్యం చదివినా చదవకపోయినా, వాక్యం వినినా వినకపోయినా, దైవ కార్యాల్లో పాలు పంతులు పంచుకున్నా పంచుకోకపోయినా ఆశీర్వాదం మాత్రం కావాలి. దీనికి ఇష్టపడలేని క్రైస్తవుడు లేడు. అయితే బైబిల్లో రాయబడినట్లుగా గ్రంథబోధన చేస్తున్న వారు అలాగా ఆశీర్వాదం ఎలా వచ్చేస్తుందండి అంటే, చాలాసార్లు చాలా సందర్భంలో నేను వాక్యం ద్వారా మీ అందరికీ తెలియజేశాను. ఆశీర్వాదం అనేది ఊరికినే దేవుడు ఇవ్వడు అంటే మీరు నమ్ముతారా? నమ్మరు, సరికదా? ఈ బోధనను మీరు ఏం చేస్తారంటే ఖండిస్తారు. ఎందుకు ఆశీర్వదించరండి? దేవుడు ఆశీర్వదించేవాడే కానీ ఆశీర్వదించలేని వాడు కాదు, రక్షించేవాడే కానీ శిక్షించేవాడు కాదు. ఏ స్థితిలో నుంచి మనం ప్రార్థన చేసినా, ఎలాంటి పరిస్థితుల్లో నుంచి మనం ప్రార్థన చేసినా ఖచ్చితంగా దేవుడు వింటాడు, ఆశీర్వదిస్తాడు అన్న మాటలు మాత్రం మన హృదయంలో బలంగా నాటబడతాయి. దేవునికి మహిమ కలుగును గాక. కానీ ఆశీర్వాదములు ఎలా వస్తాయి?
అన్న వాక్యాన్ని మీకు ఈరోజు మేము చూపించబోతున్నాం. జాగ్రత్తగా చివరి వరకు ఈ వాక్యం వినండి. దేవుని యొక్క దీవెనలు పొందుకోండి. ఆయన ఇచ్చే శరీర ఆశీర్వాదము, ఆత్మ ఆశీర్వాదము, ఐశ్వర్యము పొందుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక వాక్యము ఆశీర్వాదము ఎన్ని రకాలంటే నాలుగు రకాలు కలిగిన ఆశీర్వాదములు దేవుడు మనకి ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఆశీర్వాదం మనకు రావాలంటే, దేవుని మనం పొందుకోవాలంటే నాలుగు రకాలు కలిగిన ఆశీర్వాదములు ఈ మన ముందు పెట్టారు దేవుడు. ఆ క్రియలన్నీ చేసినప్పుడే వస్తాయి. మొట్టమొదటి ఆశీర్వాదం ఎలా వస్తుంది మనిషికి? జాగ్రత్తగా వింటున్నారు కదా ప్రియ దైవ కుమారులారా, కుమార్తెలారా, జాగ్రత్తగా వినండి వాక్యాన్ని. మొట్టమొదటి ఆశీర్వాదం ఎలా వస్తుంది అంటే మాట వినడం వలన. దేవుడికి మహిమ కలుగును కాక. ఏంటండి, మాట చెప్పిన మాట వినడం వలన ఆశీర్వాదం వస్తుంది. నువ్వు వింటున్నావా? నువ్వు వింటున్నావా? కొన్ని కొన్ని సందర్భంలో మన ఇంటి వారి మాట మనం వినం. భార్య మాట భర్త వినడు, భర్త మాట భార్య వినడు, ఈ ఇద్దరు మాటలు పిల్లలు వినరు, పిల్లల మాటలు వారి స్నేహితులు బంధువులు వినరు. వింటేనే కదా అందులో ఉన్న సారాంశం ఏంటో తెలిసేది. వినకుండా నీకు దీవెన ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే బైబిల్ బోధిస్తుంది, నేను చెప్పడం కాదు, నేను చెప్పడం కాదండి, నేనే కాదు, ఈ సేవకులు చెప్పింది కూడా కాదు. బైబిల్ ఖచ్చితంగా బోధిస్తుంది, మానవుని మీదకై దేవుని యొక్క ఆశీర్వాదం రావాలంటే ఈ నాలుగు పనులు చెయ్యాలి మనం. మొట్టమొదటిది మాట వినడము. దేవుడికి మహిమ కలుగును గాక. ఎలా వస్తుందండి ఆశీర్వాదం? మాట వినడం వల్ల నీకు ఆశీర్వాదం వస్తుంది. ఇప్పుడు చూడండి వాక్యం, ఆదికాండం పన్నెండు అధ్యాయము ఒకటి రెండు వచనాన్ని మనం గమనించుకుంటే కొన్ని వందల సార్లు ఈ మాటలు మనం చదువుకున్నాం, తెలిసే కదండి. ఏ ఏముంటుంది అక్కడ? ఆదికాండం పన్నెండు అధ్యాయం ఒకటి రెండు వచనాలు. దేవుడైన యెహోవా అబ్రాముతో, అబ్రహాము కాదు, అబ్రాముతో చెప్పిన మాట ఏ మాట? నీ ఉన్న ప్రదేశం విడిచిపెట్టే, నీ తోటి వారందరినీ విడిచిపెట్టే, నీ సంపద అంతా విడిచిపెట్టే, నా అనుకున్న వారందరినీ విడిచిపెట్టే, అసలు ఉన్న ఊరే విడిచిపెట్టే, నేను చెప్పిన చోటుకు వెళ్ళిపో, అక్కడ నేను ఆశీర్వదిస్తాను, అక్కడ నీతో మాట్లాడుతాను అన్నాడు. అప్పుడు అప్పుడు ఈయన అబ్రహాం గారు ఎలా ఉన్నారండి? బాప్తీసం పొందుకున్నాడా? పోనీ దేవుడు బాగా మునిగిపోయాడా నీకులాగా నాకులాగా? పోనీ ఆలయానికి వెళ్ళొస్తున్నాడా? బోధకులు చెప్పిన మాటలు విన్నాడా? ఏం లేదు. ఆయన పక్క అన్యుడు. ఎవరండి? అన్య జాతికి చెందినవాడు.
అలాగే ఉండి దేవుని యొక్క రుచి ఏంటో తెలుసుకోక మునిపే, దేవుని యొక్క ఆశీర్వాదం ఏంటో పొందుకోక మునిపే, దేవుని యొక్క సహవాసం ఏంటో తెలియ తెలుసుకోక మునిపే అది ఏం చేశాడు? సర్వ సృష్టికర్త అయిన దేవుని మాట వినడమే కాదండి, విశ్వసించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి, వినుట వేరు, విశ్వసించుట వేరు. అంటే నమ్మడం, వినడం. ఈరోజు కూడా చాలా మాటలు మనం వింటూ ఉంటాం, వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు. అది దైవ దైవ మాటలు కావచ్చు, లోక మాటలు కావచ్చు. కానీ దాన్ని చేయడం అనేది అది వేరే పద్ధతి. వాటి మీద నమ్మకం పెట్టుకోవడం అనేది అది వేరే ఘట్టం. అలాగే అబ్రహం గారు ఏం చేశారు? విని ఆ మాట ప్రకారంగా చేశాడు. అందుకు రక్షించబడ్డాడు. దేవుని స్తోత్రం. అందుకు ఆశీర్వదించబడ్డాడు. దేవుని స్తోత్రం. అందుకు దీవించబడ్డాడు. హల్లెలూయా. మా దేవుని యొక్క మాట విన్నవారు ఖచ్చితంగా దీవించబడతారండి. కొంచెం ఆలస్యమైన మనం ఏదైతే కోరుకుంటున్నామో అది దేవుడు మనకి అందిస్తాడు. అంటే ఏంటి, మొదటి ఘటంలోనే దేవుడికి మనం ఇష్టంగా జీవిస్తే ప్రభు వెనకాల ఉన్నవన్నీ కూడా దేవుడు నెరవేరుస్తాడు. అసలు మొదట్లోనే మనం ఆయన మాట వినకపోతే ఈరోజు జరిగేది అదే. క్రైస్తవ కుమారులారా, కుటుంబంలో చూసుకుందాం. భర్త చెప్పిన మాట భార్య వినదు కొన్ని సందర్భంలో, భార్య తీసుకున్న నిర్ణయాల్లో భర్త ప్రవేశించడు కొన్ని కొన్ని సందర్భంలో. ఇంకా ఆ కుటుంబం ఎలాగ శాంతి సమాధానంతో ఉంటుంది, ఎలాగ కుటుంబం నెమ్మది కలిగి ఉంటుంది, ఎలాగ ఆ కుటుంబాలు ఆశీర్వదించబడతాయి గమనించుకోండి. ఈరోజు ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆ ప్రభు మాట్లాడేది కాదు, మన జీవితంలో మనం చూసుకుందాం. ఈరోజు మనం ఎందుకు దీవెనలు పోగొట్టుకుంటున్నాం, ఎందుకు మనం ఆశీర్వాదం పోగొట్టుకుంటున్నాం, ఎందుకు స సహాయం పొందలేకపోతున్నాం అంటే మొట్టమొదటిసారిగా చెప్పిన మాట వినక. చెప్పిన మాట వినకనే చాలా కుటుంబాలు ఈరోజు పతనం అయిపోతున్నాయి. తల్లిదండ్రులు చెప్పిన మాట బిడ్డలు వెనక భవిష్యత్తు పాటు చేసుకుంటున్నారు. అవునా కాదా? చూస్తున్నాం మనం, రెండు కళ్ళతో చూస్తున్నాం, రెండు చెవులతో వింటున్నాం. తల్లిదండ్రులు తీసుకున్న నిర్ణయాల ప్రకారంగా పిల్లలు జీవించక, వారు తీసుకున్న నిర్ణయాలను వారు అంగీకరించక, వారి మాట వెనక వారి ఇష్టానుసారమైన జీవితంలో గడుపుతూ చివరికి ఏమవుతుందంటే ఓడిపోతున్నారు. అవసరమైతే ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఇది ఈరోజు మనం అనుభవిస్తున్న అనుభవం. అప్పుడు మనం అంటాం, తండ్రి నేను ప్రార్థన చేశాను కదా, నా పిల్లల్ని ఎందుకు నీవు ఆశీర్వదించలేదంటే వినలేదు మాట.
తల్లిదండ్రులుగా మీరు చెప్పిన మాట మాట వినలేదు, ఇక దేవుడు చెప్పిన మాట ఎలా వింటారు? అందుకే బైబిల్లో చక్కటి మాటలు రాయబడ్డాడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు చూపిస్తున్నాడు. నీవు ఆశీర్వాదం పొందుకోవాలంటే మొట్టమొదటిది మాట వినడం వలన. ఆనాడు అబ్రాము దేవుని మాట విని ఆ ప్రదేశం విడిచిపెట్టి, తనకు కలిగిన సమస్తాన్ని విడిచిపెట్టి, కేవలం తన భార్యను మాత్రమే వెంట పెట్టుకొని ఏమీ లేకుండా తండ్రి చెప్పిన స్థలానికి వెళ్ళాడు. అక్కడ బహుగా ఆశీర్వదించబడ్డాడు. చూసారా ప్రియ సంగమా, ఎలాంటి ఆశీర్వాదం మనకు తెలుసు. నిజంగా బైబిల్ గ్రంథంలో అబ్రాహము లాంటి ఆశీర్వాదము మరి ఎవరు పొందుకోలేదని మనం అనుకోవచ్చు, మనం తలంచవచ్చు. అలాంటి ఆశీర్వాదం పొందుకున్నారండి. ఎలాంటి ఆశీర్వాదం? ఆఖరికి క్రీస్తు కూడా ఆ ఆ యొక్క వంశంలో పుట్టే ఆశీర్వాదాన్ని అబ్రహం పొందుకున్నాడు. ఇంకెంతకని మించిన ఆశీర్వాదం మరొకటి లేదు. ఇక రెండో రెండో ఆశీర్వాదం ఎలా వస్తుంది అని చూస్తే అక్కడ అంటారు కదా, దేవుడికి మహిమ కలుగును కాక. రెండో ఆశీర్వాదము సామెతల గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుడికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథంలో మనం చూసినట్లయితే అక్కడ అంటారు కదా, పన్నెండో అధ్యాయంలో మొదటి మాట, సామెతల గ్రంథము పన్నెండో అధ్యాయంలో మొదటి మాట ఏంటంటే పని చేయుట వలన. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఏంటండి పని చేయుట వలన? ఏం పని చేశాడు? శిక్షను ప్రేమించేవాడు, పన్నెండు అధ్యాయం మొదటి మాట సామెతల గ్రంథం, శిక్షను ప్రేమించేవాడు శిక్షను ప్రేమించేవాడు జ్ఞానమును ప్రేమించును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి లోబడుట అంటారు దాన్ని. దేవుడికి లోబడిన వారికి ఆశీర్వాదం ఉంటాయి. అందుకే పరమ తండ్రి మనం శిక్షించినప్పుడు ఆ శిక్షకు లోబడిన వాడంట జ్ఞానమును ప్రేమించిన వాడు అవుతాడు. లోబడుట వలన రెండో మాట అది. ప్రభువుకు నీవు లోబడితే మనం ఏ స్థితిలో, ఏ పరిస్థితిలో, ఎలాంటి అనుభవంలో మనం ఉన్నా సరే ప్రభు దృష్టిలో మనం లోబడగలిగితే, ఆయన మాటకు లోబడగలిగితే, ఆయన చూపించే మార్గంలో మనం నడవగలిగితే, ఆయన శిక్షకు మనము శిరస్సు వంచితే జ్ఞానం అనే ఆ సంపదను, జ్ఞానం అనే ఆశీర్వాదమును మనం పొందుకుంటాం. ఇది రెండో ఆశీర్వాదము. దేవుని స్తోత్రం కలుగును గాక. జాగ్రత్తగా వినండి ప్రియ సంగమా. ఈరోజు ఈరోజు దేవుని ఆశీర్వాదం ఎందుకు రావట్లేదంటే, నువ్వు మొదటి కేటగిరీలో ఉన్నావా లేక లోబడడంలో ఉన్నావా? చాలామంది దేవుడికి లోబడరండి, లోబడినట్టుగా నటిస్తుంటారు.
లోబడినట్టుగా నటిస్తుంటారు, కానీ వారి మనసు అంతా కూడా గర్వంతో నిండిపోయి ఉంటుంది. అట్టి వారికి దేవుడు ఎలా పనిచేస్తాడు? శిక్షకు లోబడిన వాడు జ్ఞానమును ప్రేమించును, శిక్షను ప్రేమించిన వాడు జ్ఞానమును సంపాదించుకుని జ్ఞానము ప్రేమిస్తాడంట. అంటే ప్రభు యొక్క శిక్షకు లోబడి లొంగిపోయిన వాడు ఖచ్చితంగా ఆశీర్వాదం పొందుకుంటాడు. ఇది రెండో మాటగా ప్రభువు చూపిస్తున్నాడు. ఇది రెండో రకం కలిగిన ఆశీర్వాదములు. చెప్పాడు కదా ఆశీర్వాదం నాలుగు రకాలని. ఇది రెండో రకం కలిగిన ఆశీర్వాదములు. దేవుడికి మహిమ కలుగును గాక. ఇక మూడో మూడో ఆశీర్వాదం మనం చూసుకుంటే దేవుని యొక్క పని చేయడం వలన ఆశీర్వదించబడతాం. దేవుడి యొక్క పని చేయడం అంటే ఏంటండి? సంకలో బైబిల్ పెట్టుకొని ఇంటింటికి వెళ్ళి సువార్త చేసి మీరు ప్రభువుని నమ్ముకోండి, ప్రభువుని నమ్ముకోండి, ప్రభువుని నమ్ముకోండి అని చెప్పడమా? కాదు, కాదు, కాదు. బాధల్లో ఉన్న వారిని విడుదల చేయమంటే విడుదల చేయడానికి సిద్ధపడిన వారు ఆశీర్వాదం పొందుకుంటారు. అలాంటి వ్యక్తిని మనం బైబిల్ గ్రంథంలో ఉన్నాడా? ఉన్నాడు ఒక ఒక ఆయన, ఆయనే మోషే గారు. దేవుని స్తోత్రం కలుగును కాక. ఎలా పొందుకున్నాడండి ఈయన? పని చేయడం వలన ఆశీర్వాదం పొందుకున్నాడు. ఎవరి పని అది? దేవుడు చెప్పిన పని. చూడండి, నిర్గమకాండం మూడో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు అక్కడ చూస్తే పరమ తండ్రి అంటాడు, నీవు ఐగుప్తు దేశానికి వెళ్ళి నా ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను విడిపించుటకు నిన్ను నేను సిద్ధపాటు చేశాను కనుక మోషే, నీ వెళ్ళి నేను చెప్పినట్టుగా చేసి వారున్న కష్టాల్లోంచి, వారున్న కన్నీలోంచి, వారున్న వేద బాధ శోధలోంచి, వారు పడుతున్న శ్రమలోంచి ఐగుప్తు దేశం నుంచి బయటకు తీసుకురా, నేను నీకు పని అప్పగిస్తున్నాను అని మోషేకి చెప్పినప్పుడు మొదట్లో కాదు, వెళ్ళను, చెయ్యను అన్న మోషే ప్రభు యొక్క మాటకు లోబడి ఆయన ఏం చేశాడండి? దేవుడు చెప్పిన పని చెప్పింది చెప్పినట్లు చేశాడు. మరి అప్పుడు ఆశీర్వాదం పొందుకున్నాడా లేదా? పొందుకున్నాడు కదా. పొందుకోబట్టి జీవ గ్రంథంలో ఉన్నాడు. ఆ తర్వాత ఏదో దేవుని యొక్క మాటను పెడచెవిన పెట్టి ఏదో మందహాసుడై విన్నందున కానాన్ దేశం వెళ్ళలేకపోయాడే, కానాన్ దేశం లోపలికి ఆయన వెళ్ళలేకపోయాడే. కానీ మొత్తం మీద దేవుడు అప్పగించిన పని చెప్పింది చెప్పినట్టుగా చేశాడు. ప్రభా, మాకు ఎర్ర సముద్రం అడ్డొచ్చిందయ్యా, ఏం చేయను, నన్నేం అడగదు, నీ చేతిలో ఉన్న కర్రతో ఎర్ర సముద్రం మీద కొట్టు అన్నాడు. చెప్పిన పని చేశాడు. ప్రభా, నీ ప్రజలంతా ఆకలితో అల్లాడిపోతూ, ఇదిగో అవసరంతో నన్ను చంపడానికి కూడా అవుతున్నారు, నేను ఏం చేయను, నువ్వు బాధపడవద్దు, ఇదిగో నేను ఆహారాన్ని పంపిస్తున్నాను. ప్రభా తాగడానికి నీళ్లు లేక నన్ను సురుక్కుంటున్నారు, తిట్టుకుంటున్నారు, నేనేం చేయను, నీ చేతిలో ఉన్న కర్రతో ఆ బండ మీద కొట్టాను. ప్రభు ఏం చెప్తా చేశాడు. కానీ ఒక్క దగ్గర మాత్రం చిన్న మిస్టేక్ వల్ల మోషే కానాన్ దేశం లోపలికి ప్రవేశించలేకపోయాడు. మొత్తం మీద ఆయన ఆశీర్వాదం పొందుకున్నాడా లేదంటే పొందుకున్నాడు. ఎలాగా? దేవుడు చెప్పిన పని చేయడం వల్ల. ఈరోజు ఓ క్రైస్తవుడా, క్రైస్తవుడా, ఓ విశ్వాసి, నీవు దేవుడు చెప్పిన పనులు చేయగలుగుతున్నావా? ఏం అప్పగించాడు నీకు? ఒకరికి ఒకరికి బలహీనంగా ఉండేటప్పుడు సేవకులే రావాలి, సేవకురాలే రావాలి, లేదంటే సువార్త చేసిన వాళ్ళే రావాలి ప్రార్థన చేయడానికి కాదు. దేవుడు నీకు కూడా అధికారం ఇచ్చాడు. నీ తోటి వారికి బలహీనంగా ఉండేటప్పుడు నీవు బలంగా ప్రార్థన చేయి, దేవుడి పని చేయి. బలంగా దేవుడి పని చేయాలంటే నీవు దేవుడు బలంగా ఉండాలి. బలంగా అంటే ఏంటి? అలా కదలకుండా ఉండిపోవడం కాదు. విశ్వాసంలో, బలమైన విశ్వాసంతో నీవు ఉన్నప్పుడు నీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట దేవుడు ఆమేన్ అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు పేతురుకు ఒక మాట చెప్పాడండి. ఎప్పుడు? ఆయన మృతుడు కాకముందు, ఈ శరీరాన్ని విడిచిపెట్టకముందు, తన తండ్రి దగ్గరికి వెళ్ళకముందు, ఆయన సిలువ ఎక్కకముందు ఒక మాట చెప్పేశాడు శిష్యులు. పేతురికి ఏం చెప్పాడు? పేతురు, నీవేదైతే బంధించమని భూమి మీద ప్రార్థన చేస్తావో నా పరమ తండ్రి అదే బంధిస్తాడు. నీవేదైతే విడుదల చేయమని చెప్తావో అదే నా పరమ తండ్రి నా తండ్రి విడుదల చేస్తాడు, అధికారం నీకు ఉన్నది అని పేతుర్ని ఏం చేశాడు? ఒక ఉజ్జీవుడిగా, ఒక ప్రార్థనాపరుడుగా, ఒక విశ్వాసిగా క్రీస్తు చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చేశాడు కదండి. అంటే దేవుడి పని చేసి ఆశీర్వాదం పొందుకున్న వ్యక్తులు మోషే గారు ఉన్నారు. ఇది మూడో ఆశీర్వాదం. ఇక చివరి ఆశీర్వాదము చూసినట్లయితే రక్షించుట వలన. ఇది చాలా అరుదైన మాట, బాగా వినండి. రక్షించుట వలన ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఆలయానికి వెళ్తున్నావు? నువ్వు బాప్తీసం తీసుకుని ఎంతకాలం అయింది? నీవు ఎవరికైనా రక్షణ సువార్త అందించావా? ఆలయానికి వెళ్తున్నావు, వస్తున్నావు. శుక్రవారం కావచ్చు, అంటే శనివారం కావచ్చు, లేదంటే ఆదివారం కావచ్చు, లేకుంటే ఏ రోజైనా నువ్వు అక్కడక్కడ ప్రార్థనకు వెళ్ళొచ్చు, ఆలయానికి వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు, అంతా బాగానే ఉంది. కానీ నీవు ఎవరు ఎవరికన్నా యేసుక్రీస్తు ప్రభువు కోసం కానీ, తన తండ్రిని యెహోవా కోసం కానీ సువార్త చేసి రక్షించావా? రక్షించావా? నువ్వు రక్షించలేదు కనుకనే నీవు ఆశీర్వాదము సగం పోగొట్టుకుంటున్నావు. అయితే ఈరోజు మనం ఎలా ఉందంటే, నా మటుకు నా ఆలయానికి వెళ్ళాను, వాక్యం విన్నాను, పాటలు పాడాను, వాయిద్యాలు వాయించాను, దైవకార్యాలు చేశాను, సేవకులకి చేయవలసిన కార్యాలను చేశాను, నా ఇంట్లో గృహ కూడి పెట్టుకున్నాను, నా ఇంట్లో కృతజ్ఞత కూడి పెట్టుకున్నాను, కృతజ్ఞత కూడి పెట్టుకున్నాను, స్తుతి కూడికి పెట్టుకున్నాను, భోజనాలు పెట్టాను, కనుక నేను ఆశీర్వదించబడతాను అనుకోవడం తప్పులేదు. కానీ ఈ దేవుని యొక్క ఆశీర్వాదం రావాలంటే నీవు ఒక విశ్వాసగా ఉన్నప్పుడు, లేక ఒక సేవకుడిగా సేవకురాలుగా సువార్తకునేటప్పుడు నీ నుంచి నిన్ను చూసి లేక నీవు ఎవరైనా ప్రభువులోకి నడిపించాలి, అదే రక్షణ. అలాగే నడిపించినప్పుడు ఖచ్చితంగా నీవు కూడా ఆశీర్వాదం పొందుకునే వారిలో ఉంటావని వాక్యం బోధిస్తుంది. చూడండి, అపోస్తల కార్యాలు రెండో అధ్యాయము నలభై వచనం నుంచి నలభై మూడు వచనాల వరకు చూస్తే అక్కడ ఇలా రాయబడింది. అపోస్తల కార్యాలు రెండో అధ్యాయంలో పేతురు గారు అక్కడ బోధిస్తున్నారంట వాక్యాన్ని. వాక్యాన్ని బోధిస్తున్న ఆయనకి ఏమైందండి, కొంతకాలం అయ్యాక ఆ వాక్యం వలన కొంతమంది మారు మనసు పొంది పాప క్షమాపణ విడుదల కావాలని, పాపంలోంచి బయటకు రావాలని, నిజమైన దేవుడు క్రీస్తే అని, నిజమైన బోధకుడు క్రీస్తే అని, ప్రధాన బోధకుడు క్రీస్తే అని, ఆయన మన కోసం మరణించి లేచాడని నమ్మి, ఎవరి మాటలు ఇవి? దేవుడి మాటలు నమ్మి రమారమి మూడు వేల మంది అక్కడ బాప్తీసం తీసుకున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరు ఎవరు ఎవరి వల్ల? ఒక పేతురు గారి వల్ల. అంటే ఈ పేతురు ప్రభువులోకి నడిపించాడు కొంతమంది జనంగా నానాటి దినాల్లో. ఈరోజు ఒక విశ్వాసంగా ఉన్న విశ్వాసి, నీవు నీ ప్రక్కనే ఉన్నవారికి నువ్వు సువార్త చేయగలుగుతున్నావా? దేవుడి కోసం చెప్పి వారిని పాపంలో పడకున్నట్లు రక్షించగలుగుతున్నావా? చెడు పనుల్లోకి వెళ్ళకున్నట్లు నువ్వు రక్షించబడుతున్నావా? మంచి మాట ద్వారా వారి యొక్క హృదయమును పాప చీకటిలోకి వెళ్ళకున్నట్లు నువ్వు రక్షించబడుతున్నావా? రక్షించగలుగుతున్నావా? ఆలోచించుకో. ఇలా చేసేవారికి కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు వస్తాయి. కనుక ఆశీర్వాదం ఒక్క రకమైంది కాదు, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి ఆశీర్వాదం పొందుకోవడానికి గల కారణాలు. కానీ ఈ నాలుగు కారణాలు ముఖ్యమైనగా నేను చెప్తున్నాను. నేను చెప్పడం కాదు, బైబిల్ చెప్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు, మొట్టమొదటిది మాట వినడం వలన, రెండోది లోబడుట వలన, మూడోది పని చేయుట వలన, నాలుగోది రక్షించటం వలన. ఈ నాలుగు కార్యాలు దైవ కార్యాలు చేసిన వారికి ఖచ్చితంగా కొంచెం ఆలస్యమైన కొంచెం ఆలస్యమైన కొంచెం దూరంగా ఉన్న ఆశీర్వాదం అనే ఆ యొక్క దీవెన నీ దగ్గర రాకుండా పోదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఇది బైబిల్ గ్రంథంలో రాయబడిన సత్యాలు. ఈ సత్య ప్రకారంగా జీవించే ప్రతి మనిషి కూడా మంచి ఈవులు పొందుకుంటాడని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మినట్లయితే ప్రభుకి మీ హృదయాల్లో కృతజ్ఞత చెల్లించండి. ప్రభువా, ఇదిగో నేను ఈ నాలుగులో ఈ నాలుగు భాగాల్లో నేను ఎక్కడ తప్పిపోయానో ప్రభు, నేను తప్పిపోకున్నట్లు నీ కృప నాకు అనుగ్రహించి నీ ఆశీర్వాదం నాకు దయచేయు. ఇదిగో నేను నీ పని చేస్తాను, నీ మాట వింటాను, నీకు లోబడతాను ప్రభా. నా తోటి వారిని నీలోకి నడిపించి వారిని రక్షిస్తాను ప్రభా అని ఒప్పందం తీసుకొని ముందుకు వెళ్ళే వారిని దేవుడు దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనైనా, ఈ సమయంలో నా ప్రభా తండ్రి చెప్పబడిన వాక్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తాను. నాయన, ఇదిగో తండ్రి, మాలో ఉండవలసిన లక్షణాలు, మేము చేయవలసిన కార్యాలు నీ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తాను. అయ్యా, నీ చిత్తమైతే నా ప్రభా తండ్రి ఈ వాక్యం ద్వారా తండ్రి మా హృదయాలను కడిగినందుకు వందనాములు, మా జీవితాలను స్థిరపరిచినందుకు వందనాములు. అయ్యా, మేము ఎక్కడ దారి తప్పుతున్నామో నాన్న, దేనికి లోబడలేకపోతున్నామో, ఏ పని చేయలేకపోతున్నామో, ఎవరు రక్షించలేకపోతున్నామో తండ్రి, ఏ మాట వినకుండా ఉన్నామో తండ్రి, నీ వాక్యం ద్వారా నన్ను చూపించండి కొందరు తండ్రి. ఇదిగో తండ్రి, ఈ యొక్క నాలుగు రకాలు కలిగిన తండ్రి నాన్న ఆశీర్వాదం తండ్రి నాన్న మీరు చూపించారు. అయ్యా తండ్రి, నీ చిత్తమైతే అయ్యా ఈ పనులన్నీ చేసి నీ నుంచి నిన్ను మెండిన ఆశీర్వాదం తండ్రి మేమందరం పొందుకునే భాగ్యం కలుగు చేస్తామని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. మేము ఎంత పొందాం. Praise Lord.